మీరు డబ్బు, సంపద, ఐశ్వర్యంతో మంచి జీవితాన్ని, అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలనుకుంటున్నారా? అయితే ఈ చిన్న ఎక్సర్సైజ్ చేయండి. నేను చెప్పే మాటలు శ్రద్ధగా వినండి. సంపదను సృష్టించడం అనేది మీ మనోశక్తి మీద ఆధారపడి ఉంటుంది. సంపద అనేది ఒక మనోస్థితి. జీవితంలో సంపద గురించి కలలు గనండి. ఈ ప్రకృతిలో విస్తారమైన సంపద, అపరిమితమైన ఐశ్వర్యాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మీ చైతన్య శక్తి, దాని స్థాయి, సంకల్పాలు, ఊహాశక్తి, ఫీలింగ్స్, ఎమోషన్స్, నమ్మక వ్యవస్థ ద్వారా మీరు ఎంత మేరకైనా సంపదను సృష్టించుకోవచ్చు. అయితే ముందరగా మీ మనోశక్తిలో మీకు ఎంత సంపద కావాలో సృష్టించుకోవడం సాధన చేయండి. కాస్మిక్ బ్యాంక్లో అపారమైన సంపద ఉంది. మీ చైతన్య శక్తి స్థాయిలో మాత్రమే ఆ కాస్మిక్ బ్యాంక్ నుండి సంపదను సృష్టించుకోగలుగుతారు. ఇక్కడ ఒక అభ్యాసాన్ని సాధన చేయండి. సుఖాసనంలో హాయిగా కూర్చోండి. చేతులు రెండూ కలిపి కళ్ళు మూసుకోండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను 5 నిమిషాల పాటు గమనించండి. చక్కగా రిలాక్స్ అవ్వండి. ఈ విశ్వంలో అపారమైన సంపద, ఐశ్వర్యం ఉందని విశ్వాసంతో ఉండండి. ఇప్పుడు మీ వ్యూహాశక్తితో మహాసముద్రమంత సంపద, డబ్బు లేదా ధనం లేదా బంగారం లేదా నోట్ల కట్టలు ఉంటున్నట్లు, ఎంతోమంది కోట్లాది మంది ఆ సంపదను తీసుకుంటున్నట్లు కలలు కనండి. మీరు కూడా మహాసముద్రమంత సంపద నుండి మీకు కావలసినంత సంపదను ఒక పెద్ద బుట్టలో సేకరించుకుంటున్నట్లు కలలు కనండి. ఆ మహాసముద్రంలో ఎవరెంత తీసుకుంటున్నా తరిగేదేమీ ఉండదు. కాబట్టి మీకు ఇష్టం వచ్చినంత సంపదను, డబ్బు లేదా ధనం లేదా ఐశ్వర్యం లేదా బంగారం మీ బుట్టలో వేసుకోండి. మీ చైతన్య శక్తి స్థాయిలో ఆ సంపదను సేకరించుకుంటున్నట్లు, ఈ విశ్వంలో మీ ఆధ్యాత్మిక భౌతిక జీవిత పురోగతికి అన్నీ సిద్ధంగా ఉంటున్నట్లు ఫీల్ అవ్వండి. ఈ సృష్టిలో సంపదంతా మీకోసమేనని ఫీల్ అవ్వండి. ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. మీరు కోరుకున్నంత సంపదను పొందగలరనే నమ్మకంతో ఉండండి. ఈ ఎక్సర్సైజ్ను వారంలో 10 నిమిషాలు లేదా 2 సార్లు సాధన చేయండి. మీ అంతర్ప్రపంచం అందుకు అనుగుణంగా సర్దుబాట్లు చేసుకుంటుంది. ధన్యవాదాలు. Thank you universe. Thank you very much.